అయినటువంటి సుధాకర్ యాదవ్ గారి దృష్టి కూడా తీసుకోవడం అయింది. ఈ మధ్య కాలంలో కొన్ని ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తామని ఆయన మాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మీరు కూడా ఇదే విధంగా ఈ బీసీ భవన్కు సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్. తోటవీర తోటవీర క్షత్రియ పదవ తరగతి విద్యార్థుల కార్యక్రమం కాబట్టి దాని గురించి మాట్లాడాలనేది మా వాళ్ళ ఉద్దేశము. సరే, అలాగే.
మూసుకొని తెరిచే లోపల సంవత్సరం అయిపోయింది. ఒక చిన్న భవంతి నుంచి బీసీ భవంతిలో ఎయిర్ కండిషన్ హాల్లో మనం ఫంక్షన్ చేసుకుంటాం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులు పల్లె సుధాకర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మిగిలిన మాన్యాలన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి పేరు పేరున నమస్కారం, పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఒక రకమైనటువంటి మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పుకున్నారు మీరు కడప జిల్లా వాసులు. అనంతపురం జిల్లాలో ఇంకా రాలే, సంఖ్యలో ఎక్కువ ఉన్నా చైతన్యంలో వెనకబడి ఉన్నారు. నిజంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు కులం పేరు చెప్పుకోవాలంటే కూడా మాకేమైనా వ్యాపారాల్లో ఇబ్బందులు వస్తాయేమో, రాజకీయాల్లో ఇబ్బందులు వస్తాయేమో, మమ్మల్ని తక్కువగా చూస్తారేమో అనే ఆలోచనలు ఉన్నప్పుడు ఉన్నటువంటి మనం, మేము కూడా మా పిల్లలకు అండగా ఉన్నాం, కుల బాంధవులందరూ కలిసి ఉన్నాం. ఈ కులంలో ఉన్నటువంటి పేదరికాన్ని కానీ, అణచివేతను కానీ, వెనుకబాటుతనాన్ని కానీ పోగొట్టడానికి నిరంతరం శ్రమ పడతాము. మా జీవితంలో పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదనే ఆలోచనతో ముందుకు పోతామని ఒక స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అంతేకాకుండా పిల్లలు కూడా ఈ రోజున అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు చదువుకున్నప్పుడు చదువులో మంచి మార్కులు వస్తే మీకు ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారంటే అదర్ వే మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వడం, మేము ఉన్నాం, మీ జీవితంలో ముందుకు పోమని చెప్పేసి. బహుశా చదువు అనేది మీకు ఇతోధికంగా కాకపోయినా జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడంలో, జీవితాశయాలను సాధించుకోవడంలో మీరు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి వృత్తి లేకపోయినప్పటికీ ఆ వృత్తిలోని మెలకువల్ని సూక్ష్మ స్థాయిలో గ్రహించుకోవడంలో మీకు తోడ్పడుతుంది అని చెప్పేసి ఆలోచనతోనే చదువు అందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కుటుంబ ఉన్నతికి అహర్నిశలు శ్రమించి పిల్లలను బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్ది పదవీ విరమణ చేయించిన చేయించిన వెంకటసారికి సంఘం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు.
Happy retired life sir.
Retired life కాదు, రిటైర్డ్ జాబ్ అంతే.
సన్మానిస్తున్నారు. ఇచ్చినారు. First prize C R Suresh M L A గారి ద్వారా సన్మానించగలగా కోరుతున్నాం.
Next second prize Soram Venkata Kashi Viswanath, Z P High School, Dammarandyala. Dammarandyala.
Next Kancham Balaji, Kancham బాలాజీకి చోడ వెంకటేష్ గారు అందిస్తున్నారు. తర్వాత వే
తోటవీర క్షత్రియ సంక్షేమ సంఘము కడప నగర శాఖన ప్రతి ఏడాది కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పదవ తరగతిలో మెరిట్ సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, బంగారు బాట వేయాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈసారి బీసీ భవన్లో జరపడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ బీసీ నిర్మాణంలో భాగస్వాములు అయినంత వరకు కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక పోతే విద్యార్థిని విద్యార్థులు నెక్స్ట్ ఇంటర్కు పోయి వాళ్ళ భవిష్యత్తును బంగారు బాటలు వేసుకొని వాళ్ళ లైఫ్ను, వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళ గురువులను ప్రేమించి వాళ్ళను అభిమానించి ముందుకు నడవాల్సిందిగా కోరుకుంటూ వారికి అమ్మవారి ఆశీస్సులు వేళవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి తోటవీర క్షత్రియ కుల బాంధవులు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.